బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
మెదక్ టీఆర్ఎస్ నాయకుడు మామిళ్ల ఆంజనేయులు ఇంటి ముందు కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణ చెప్పాలంటూ మామిళ్ల ఆంజనేయులు ఇంటి ముందు కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. అనంతరం కాంగ్రెస్ నాయకుడు జీవన్ రావు మాట్లాడుతూ నిన్నటి రోజున మెదక్లో పార్లమెంట్ నియోజకవర్గకు సంబంధించి మెదక్ అసెంబ్లీ కార్యకర్తలతో వెంకటరామరెడ్డి అభ్యర్థి మరియు ఎమ్మెల్యే హరీష్ రావు, పద్మా దేవేందర్ రెడ్డి నిర్వహించిన సమావేశంలో మెదక్ స్థానిక కౌన్సిలర్ మైనంపల్లి రోహిత్ పై తీవ్రమైన పదాజాలంతో విమర్శలు చేయడంతో మనస్తాపానికి గురై ఈ రోజు మామిళ్ల ఆంజనేయులు ఇంటిపై ధర్నా చేసి రేపు పది గంటల వరకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షాన మేము చట్టరీత్యా కేసులు పెడతామని తెలియజేశారు.
అయిపోవడం చెప్పేసి ఆంజనేయులు గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక నాయకుడిని మరి ఆకాశం మీద చూసి ఉమ్మేసుకుంటే మరి తిరిగి వారి మీదే పడుతుందని చెప్పేసి ఆంజనేయులు వారు వారు గమనించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా మేము గారనే మాట్లాడుతూ ఉన్నాం. మీరు వాడినటువంటి మాటలు ముండగొడక లంబిగొడక అనే పదాలు మేము కూడా వాడగలుగుతాము. మాకు కూడా పదాలు రావచ్చు, వస్తాయి. క్షమాపణ చెప్పలేని పక్షాన చట్టపరమైన మేము మెదక్ పోలీస్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు మా ఆందోళన శాంతియుతంగా చేస్తున్న ఆందోళన విరమించుకున్నాము. మరి మెదక్ డిఎస్పీ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీరు రేపు ఉదయం పది గంటల వరకు వారు కనుక క్షమాపణ చెప్పని యెడల యావత్ కాంగ్రెస్ పార్టీ జిల్లా శ్రేణులందరూ కూడా డిఎస్పీ కార్యాలయంకి వచ్చి వారి మీద మేము కేసు పెట్టబోతా ఉన్నాము. చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము వారికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాము. రేపటి రోజు ఉదయం పది గంటల వరకు నిన్నటి వైస్రాయ్ గార్డెన్లో వారు ఏవైతే పదాలు వాడిరో ఆ పదాలకు బేషరత్తుగా క్షమాపణ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి వారు వాడు వారు వాడినట్టు పదాలన్నిటి కూడా మరి హనుమంతరావు గారి అభిమానులుగా మేమందరం కూడా మేము చాలా మనస్తాపానికి గురవడం జరిగింది.